ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. విద్యార్థుల భవిష్యత్ ను దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ రిలీజ్ చేయాలి. విద్యార్తి సంఘాల నాయకులపై పెట్టిన తప్పుడు కేసులు ఎత్తివేయాలి. సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారిని వేధిస్తున్న వారిని అరెస్టు చేయాలి. ఔట్ సోర్సింగ్ ఏజెన్సీలు ఉద్యోగాల పేరుతో నిరుద్యోగుల నుండి లక్షల రూపాయలు తీసుకుంటున్నారని వారిపై పూర్తి విచారణ జరిపించాలని ఏజెన్సీలనన్నిటిని తొలగించాలని. ఒక కార్పోరేషన్ ఏర్పాటు చేసి దానికి ఒక ఐఏఎస్, ఐపీఎస్ ను నియమించి దాని ద్వారా రిక్రూట్మెంట్ చేయాలని తెలంగాణ ప్రభుత్వానికి national S T commission judge Jatoth Hussain Naik ఆదేశాలు. తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం ఆధ్వర్యంలో నేషనల్ ఎస్టీ కమిషన్ డిల్లీలో కేసు వేయగా Delhi National S T Commission judge chamber ఢిల్లీలో విచారణ జరిగింది. ఈ విచారణలో ఆర్ధిక శాఖ నుండి ఆర్ధిక శాఖ సెక్రటరీ మరియు సీనియర్ ఆర్ధిక శాఖ అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ట్యూషన్ ఫీజులు, స్కాలర్ షిప్లు ఫీజు రియాంబర్స్ మెంట్ మేస్ ఛార్జీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంక్షేమ హాస్టల్, ఆశ్రమ పాఠశాలల్లో గురుకులలో పెండింగ్ బిల్లులు ఇవ్వక ప్రవేటు విద్యాలయాల్లో చదువుతున్న విద్యార్థులకు మేనేజ్మెంట్ పూర్తి ఫీజులు చెల్లించాలని ఒత్తిడి చేయడం వలన ఫీజు కట్టలేక సర్టిఫికెట్లు తీసుకోలేక అనేకమంది పై చదువులు చదవలేకపోతున్నారు. అదేవిధంగా వార్డెన్లు డిప్యూటీ వార్డెన్లు వారికి ఉన్న ఆస్తులను తాకట్టు పెట్టి మరియు ఐదు శాతం పది శాతం నికి వడ్డీకి అప్పులు తెచ్చి హాస్టళ్లను నడుపుతున్నారు. వారి బిల్లులు మరియు జిసిసి బిల్లు మాత్రం ప్రభుత్వం ఇవ్వడం లేదని వెంటనే ఇవ్వాలని. మరియు విద్యార్థుల సమస్యలపై మరియు అవినీతి ఆరోపణలు వచ్చిన అధికారులపై విచారణ జరిపించాలని ప్రభుత్వానికి ఉన్నత అధికారులకు విన్నవిస్తే విచారణ చేయాల్సింది పోయి వివిధ తప్పుడు కేసులు నమోదు చేసి విచారణ చేయకుండా పిటిషన్కు సంబంధంలేని సెక్షన్లు పెట్టి డైరెక్ట్గా కోర్టు ద్వారా నోటీసులు పంపుతున్నారని. అదేవిధంగా సింగరేణి సిఎండి బలరాం నాయక్ పై తప్పుడు ఆరోపణలు చేస్తూ పై అధికారులకు లేనిపోని కంప్లైంట్ చేస్తూ మానసికంగా వేధిస్తున్న వారిని వెంటనే అరెస్టు చేయాలని కోరారు.